హవేలి ఘనాపూర్ మండల కేంద్రంలో గురువారం దసరా సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామంలోని దుర్గామాత ఆలయంలో అర్చకులు, దుర్గామాత మాలాధారులు ఉదయం నుంచి వేద మంత్రాలతో అమ్మవారికి పంచామృతాలతో అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలు, వివిధ రకాల పూలతో అందంగా అలంకరణ చేసి విశేష పూజలు నిర్వహించి మంగళహారతులు ఇచ్చారు. సాయంత్రం డప్పు చప్పుళ్లతో గ్రామస్తులు గ్రామ శివారులోని చిలుకలమ్మ గుడ్డం వద్దకు వెళ్లి అక్కడ జమ్మి చెట్టుకు పూజలు నిర్వహించారు. అనంతరం దుర్గామాత ఆలయం ముందు పాఠశాల మైదానంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకునే దసరా శుభాకాంక్షలు తెలుపుకున్నారు. డీజే పాటలకు మహిళలు, యువతులు కోలాటం, బతుకమ్మ ఆడుతూ సందడి చేశారు. అనంతరం నిర్వహించిన రావణ దహనం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. డీజే పాటలు, టపాసుల మోతలు, యువకుల కేరింతలతో మైదానం దద్దరిల్లిపోయింది. గ్రామంలో అత్యంత వైభవంగా నిర్వహించిన దసరా సంబరాలు అంబరాన్నంటాయి. గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతి ఏటా గ్రామస్తులంతా కలిసి ఆనందోత్సాహాల నడుమ దసరా పండుగ వేడుకలు ఘనంగా నిర్ నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఈ వేడుకలను తిలకించడానికి గ్రామంతో పాటు మండలంలోని వివిధ గ్రామాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలి రావడంతో దుర్గామాత ఆలయ పరిసరాలు జనసంద్రంగా మారాయి. గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.